అధికారం వచ్చేదాకా ఒక లెక్క, అధికారం వచ్చినాక మరో లెక్క. అధికారం రాకముందు అధికారం కోసం ఏదైనా హామీలు ఇచ్చేద్దాం, ఏదైనా ప్రకటనలు చేసేద్దాం, ఎంత దాకైనా దూకేద్దాం, కంటి ముందు ఏముంది అన్నది ఆలోచించకుండా మాట్లాడేద్దాం. కానీ అధికారం వచ్చాక మాత్రం పూర్తిగా దానికి భిన్నంగానే అడుగులు ఉంటాయి, దానికి భిన్నంగానే వ్యవహార శైలి ఉంటుంది. అవును, కూటమి నేతలను కొందరిని చూస్తుంటే ఈ విషయం స్పష్టంగా అర్థమవుతుంది. అందులో andhra pradesh సీఎంగా ఉన్న chandrababu నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎంగా ఉన్న pawankalyan గారిని ఉదాహరణగా చెప్పుకోవాలి. గెలవక ముందు పవన్ కళ్యాణ్కు కనీసం నియోజకవర్గం ఏది అనే దానికి కూడా సతమతమైన విషయం మనందరికీ తెలిసిందే. ఎన్నికల్లో ఎక్కడ నిలబడాలి, ఎక్కడ నిలబడితే గెలుస్తాను అన్న చందంగానే pawankalyan అటు ఇటుగా చూశాడు. భీమవరంలో నిలబడితే ఓడిపోయాం, గాజువాకాలో దిక్కు లేదు. కానీ ఇప్పుడు ఎక్కడ నిలబడాలి అన్న చందంగా ఆలోచిస్తున్నప్పుడు chandrababu తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆశించిన పిఠాపురంను ఆయనకు జతకట్టారు. దీంతో pawankalyan పిఠాపురం నాదే అంటూ పోయాడు. కానీ కట్ చేస్తే పిఠాపురంలో ఆల్రెడీ ఉన్న మాజీ ఎమ్మెల్యే వర్మ, పాపం పిఠాపురం వర్మను అటు ఇటుగా కాంప్రమైజ్ చేశారు. అల్టిమేట్గా వర్మ తన సీటును త్యాగం చేసి pawankalyan కోసం ఇవ్వడం జరిగింది. తాను ఆ సీటు త్యాగం చేసినందుకు అధినేతగా ఉన్న chandrababu నాయుడు వారు ఒక మాట ఇచ్చారట. ఇప్పుడు నువ్వు సీటు త్యాగం చేశావు, పవన్ కళ్యాణ్ను గెలిపించేందుకు కష్టపడు, పవన్ను గెలిస్తే గనక కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే తొలి ఎమ్మెల్సీ పదవి ఇవ్వడంతో పాటు మంత్రిని కూడా చేస్తాను అని chandrababu నాయుడు గారు గతంలో హామీ ఇచ్చారట. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో వర్మను కనీసం దేకేవాడు ఎవడైనా ఉన్నాడా అంటే ఎవడు లేడు. pawankalyan లాంటి వ్యక్తి ముందుగా గెలవగానే వర్మతో మీటింగ్ పెట్టాలి, వర్మకు అధికారికంగా కృతజ్ఞతలు చెప్పాలి, వర్మ లేనిది ఈ గెలుపు అసాధ్యం అన్నది ఒప్పుకోవాలి. కానీ ఇప్పటిదాకా ఈ పొద్దుదాకా డిప్యూటీ సీఎంగా ఉన్న pawankalyan గారు కనీసం వర్మ గారితో మాట్లాడినట్టు కానీ, వర్మతో భేటీ అయినట్టు కానీ, వర్మ గారిని కలిసినట్టు కానీ ఎక్కడా వార్తలు రాలేదు. ఎంత చాకచక్యంగా వ్యవహరిస్తున్నారన్నది ఇదిగో ఇక్కడే అర్థమవుతుంది. పైగా వర్మపై దాడి చేస్తే కూడా pawankalyan ఖండించలేదు, chandrababu ఖండించలేదు. టీడీపీ నేతలు ఏకంగా వర్మ కారు అద్దాలు ధ్వంసం చేశారు. వర్మపై అటాక్ జరిగింది. తొలి రోజే వర్మపై అటాక్ జరిగినప్పటికీ కూడా వర్మ పాపం సైలెంట్గానే అన్నీ గమనిస్తూ వచ్చాడు. కానీ ఇప్పుడు తొలి ఎమ్మెల్సీ లిస్టులో వర్మ పేరు ఉంది అంటూ తానే స్వయంగా ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేసుకునే పరిస్థితి వచ్చిందంటేనే వర్మను ఏ రకంగా వాళ్ళు ట్రీట్ చేస్తున్నారు అన్నది ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. వర్మను పాపం వర్మ లేనిది అసలు pawankalyan ఉన్నాడా చెప్పండి? pawankalyan ఆహా పవన్ ఓహో అంటూ తన అభిమానులు కావచ్చు, పవన్ను ప్రేమించే సినిమా అభిమానులు కావచ్చు, రాజకీయంగా వీళ్ళు చాలా స్టేటస్లు పెడుతూ హంగామా చేస్తున్నారు. కానీ నియోజకవర్గంలో తిరిగినవాడు, కష్టపడ్డవాడు, పేరున్నవాడు ఎవడ్రా అని వెనకకు తిరిగి చూస్తే మాత్రం పవన్ గెలుపుకు గల కారణం వర్మ మాత్రమే. వర్మ గనక మద్దతు ఇవ్వకపోతే పవన్ గెలిచే పరిస్థితి ఏ కోశాన అక్కడ లేదు అన్నది పవన్కు కూడా తెలుసు. నా గెలుపు వర్మ చేతిలో పెడుతున్నాను అని చెబుతూ ఆ చేయి చేయి కలిపి ఇలా పైకి లేపిన pawankalyan గారు ఇప్పుడు ఆ గెలిచిన వెంటనే మాత్రం వర్మకు కనీసం thanks కూడా చెప్పలేని స్థాయిలో తాను ఉన్నాడంటేనే ఇది ఏ రాజకీయమో ఆలోచన చేయండి. ఇక్కడ ఒక విషయం గమనించాలి, ఇక్కడ ఒకటి గమనించాలి. జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఇదే ప్లేస్లో ఉంటే ఉంటే ఏం చేసేవాళ్ళు? ఏకంగా వర్మను మంత్రి చేసేవారు. అంటే chandrababu ప్లేస్లో jagan ఉంటే చేసే పని చెప్తున్నాను నేను. కానీ chandrababu మాత్రం మంత్రిగా వర్మకు అవకాశం కాదు కదా, కనీసం వర్మకు thanks చెప్పేదానికి pawankalyan కానీ chandrababu కానీ అసలు సమయం కూడా కేటాయించలేదు. సరే, chandrababu గారు అంటే ముఖ్యమంత్రిగా బిజీగా ఉన్నారు, మరి pawankalyan అయినా వర్మ దగ్గరికి వెళ్ళి కలవచ్చు కదా, ఆ ఫోటోలు దిగి స్టేటస్లు పెట్టొచ్చు కదా. కానీ అది చెయ్యరు. వర్మ వల్ల నేను గెలిచాను అనుకుంటారు అన్న చందంగా ఇప్పుడు ఆలోచన ఉంటుంది. కానీ ఆయన త్యాగం చేస్తేనే కదయ్యా నువ్వు గెలిచావు, ఆయన మద్దతు ఇస్తేనే కదయ్యా నీకు ఆ మెజార్టీ వచ్చింది. ఆయనే మద్దతు ఇవ్వకపోతే, ఆయనే నీకు జై కొట్టకపోతే అసలు నీ గెలుపు అంత ఈజీగా ఉండేదా? ఏదేమైనా మన దమ్ము చూసి గెలవాలి తప్ప పక్కవాడి దమ్ము చూసి మనం ఆ గెలుపుని లాక్కోకూడదయ్యా అంటున్నారు. jagan ఎప్పుడు ఎక్కడ ఏ ఎన్నికల్లో jagan నిలబడ్డా తండ్రి చాటు బిడ్డ కాదు, తన పోరాటం చేసి గెలిచిన వైన్యమే. తండ్రి ఇమేజ్ను కాస్త ఒక 10-20% ఉపయోగపడిందేమో కానీ తన కష్టమే 80% ఉంది. అది దమ్మున్న లీడర్కున్న వాల్యూ. ఇప్పుడు pawankalyan ఏం చేస్తాడన్నది వేచి చూడాలి. కానీ హైలైట్ ఏంటంటే వర్మ గారే ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేశారు. pawankalyan గారి గెలుపులో అన్నీ తానై ముందుండి నడిపించిన వర్మ గారికి ఎమ్మెల్సీ పదవి క్వశ్చన్ మార్క్ అంటూ ఆయనే స్వయంగా ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేశారు. ఓ టీవీ ఛానల్లో ఈ మేరకు వచ్చిన కథనాన్ని దానికి జత చేశారు. తద్వారా తనకు ఎమ్మెల్సీ పదవి ఖరారైన విషయాన్ని బహిర్గతం చేశారు. chandrababu గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత వర్మ ఈ తరహా ప్రకటన చేసి ఉంటారేమో అని అనుకుంటున్నారు. దీనిపై కూడా స్పష్టత లేదు. కనీసం అదన్న ఉంటుందో లేదో చూడాలి. ఏదేమైనా ఎన్నికల ముందు ఆహా ఓహో, ఎన్నికలు అయిపోయాక ఇదిగో ఇట్లా ఉంటుంది. ఏదేమైనా ప్రజలారా గమనించండి తేడా.